అందరికీ నమస్కారం. జై ఫూలే, జై భీమ్. అందరికీ ఈ వీడియో ద్వారాగా తెలియజేయదేమనగా, నేను దొంతా సురేష్, బహుజన ప్రజా చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైతులను ఉద్దేశించి రైతులని మేమేదో ఉద్ధరిస్తున్నామని అనే చందంగా ఒక మూడు చట్టాలను తీసుకువచ్చింది. ఆ చట్టాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం కానీ అన్ని పార్టీలకు మద్దతు తెలియజేసి ఆ చట్టాల్ని భారతదేశంలో ఉన్న బీజేపీకి అనుకూలమైన పార్టీలన్నీ కూడా దానికి మద్దతు ఇచ్చి ఆ చట్టాలని పార్లమెంట్లో, లోక్స రాజ్యసభలో అమలయ్యే విధంగా చట్టం చేయగలిగింది. ఈ చట్టాల ద్వారాగా చాలా మేలు జరుగుతుంది అని చెప్పేసి మోసపుచ్చే విధంగా బీజేపీ వారు ఈ చట్టాలను చేయడం జరిగింది. ఈ చట్టాల వల్ల రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అభద్రత అభద్రతా భావంతో ఉన్నారని చెప్పేసి కూడా మేము బహుజన ప్రజా చైతన్య వేదిక తరఫున తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ చట్టాలను పునఃసమీక్షించి ఈ చట్టాలు నిజంగా రైతులకు మేలు చేయగలుగుతాయా? ఆ విధంగా చేయకుండా మీరు ఏ విధమైన చర్చ లేకుండా బిల్లు పాస్ చేయటం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. రైతులు మేరే మేలు కోరే ప్రభుత్వం అని మీరు చెప్పుకుంటున్న బీజేపీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల్ని పూర్తిగా విస్మరించారని చెప్పేసి కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఏ ప్రభుత్వం అయినా సరే పేద ప్రజల పక్షాన, రైతుల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన ఉండాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ మూడు చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉన్నాయి. అదే క్రమంలో ఢిల్లీని దిగ్బంధించడానికి అనేక వేల మంది రైతులు అక్కడ సిద్ధంగా కూర్చొని ఉన్నారు గత ఇరవై రెండు రోజుల నుంచి. ఇదే విధంగా గుంటూరులో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కొన్ని పార్టీలు కానీ సంఘాలు కానీ రైతులు చేసే దీక్షకు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ బహుజన ప్రజా చైతన్య వేదిక కూడా రైతుల దీక్షకు మద్దతు తెలియజేసింది. ఆ తెలియజేసే క్రమంలో ఎన్నో ఆందోళన పోరాటాల్లో కూడా పాల్గొంటా ఉంది. ఈ పోరాటంలో భాగంగా రేపు అనగా పదహారు పన్నెండు రెండు వేల ఇరవైన గుంటూరు నగరంలోని శంకరవిలాస్ సెంటర్ నుండి లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు కూడా కాగడాల ప్రదర్శన చేయదలిచాము. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కులమతాలకి పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొనాలని చెప్పేసి కూడా నేను మిక్కిలిగా కోరుతా ఉన్నాను. రైతులకు మేలు చేసే చట్టాలు చేయండి తప్ప రైతులు కార్పొరేట్లకు దోచిపెట్టే చట్టాలను చేస్తే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే రోజులు తొందరలోనే ఉన్నాయని చెప్పేసి ఈ చర్యలను వెనక్కి తీసుకొని రైతులకి మద్దతు ధర మరియు అన్ని రకాలుగా రైతులకు ఏదైతే అవసరం ఉందో ఆ చట్టాలను మాత్రమే పార్లమెంట్లో రూపొందించాలని చెప్పేసి కూడా బహుజన ప్రజా చైతన్య వేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై పూలే.